హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. మీకు ఈరోజు డ్రమ్ సీడర్ అది చూపిద్దామనేసి వీడియో తీశాను ఫ్రెండ్స్. మా నాన్న నేను ప్రత్తి చేనుకి ఎరువు వేసి వస్తుంటే రైతు డ్రమ్ సీడర్ తీసుకువచ్చి ఈ వడ్లు చల్ల చల్లడానికి ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. చూడగానే నాకు కొంచెం ఆసక్తిగా అనిపించింది ఫ్రెండ్స్. అందుకే మీకు వీడియో తీసి మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను అనమాట. ఈ రైతు ఈ డ్రమ్ సీడర్ని సబ్సిడీ మీద తీసుకున్నారంట. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఎందుకంటే ఇవి చాలా ఒకేసారి చాలా వడ్లు చల్లొచ్చు అనమాట. మామూలుగా ఒక రైతు చేతితో అయితే కొంచెం చల్లడానికి వీలు కుదురుతుంది. డ్రమ్ సీడర్లో అయితే ఎక్కువ చల్లొచ్చు అనమాట. రైతు చల్లడానికి ముందుగా తన పొలాన్ని రెడీ చేసి పెట్టుకున్నాడు అనమాట. చూడండి, ఇది చాలా వెయిట్లెస్గా ఉంది ఫ్రెండ్స్. చూసాను రైతు మంచిగా ధాన్యం పోసి ప్రిపేర్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటున్నాడు అనమాట. ఇది కూడా చాలా వెయిట్లెస్ అనమాట. చూడండి రైతు ఎలా మోసుకెళ్తున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇగో చూడండి, మంచిగా లాక్కెళ్తున్నారనమాట. ఇట్లా ఒక్క ఒక్కరే చక్కగా ధాన్యాన్ని చల్లడానికి ఉపయోగించవచ్చు అనమాట. ఇద్దరు ముగ్గురు అవసరం లేకుండాను. నాకు చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. రైతులకు కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది అనిపించింది ఫ్రెండ్స్. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి ఫ్రెండ్స్.